నమస్తే, 9TV Telangana news కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో మంగళవారం నాడు సిరికొండలో రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. తదనంతరం తహసీల్దార్ కు డిమాండ్స్ తో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత దేశంలో 59% మంది వ్యవసాయ రంగంలో పనిచేస్తున్నారు. ఇందులో రెక్కలు తప్ప ఎలాంటి ఆస్తులు లేని 14 కోట్ల మంది వ్యవసాయ కార్మికులే ఉన్నారు. నారు పోసిన నుండి కోత కోసే వరకు వివిధ రకాలుగా పనులు చేస్తూ శ్రమను నమ్ముకొని జీవిస్తున్న వ్యవసాయ కార్మికులు చాలీ చాలని వేతనాలతో బ్రతుకు నడుస్తున్నారు. సరైన పని లేక తక్కువ ఆదాయంతో అర్ధాకలితో అలమటిస్తున్నారు. వ్యవసాయ రంగంలో యాంత్రీకరణ జరగడంతో ఉపాధి కోల్పోయి దిక్కుతోచిన అయోమయమైన పరిస్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. రోజు రోజుకు వీరి పరిస్థితి దయనీయంగా మారింది. మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్లు కేంద్రంలో అధికారంలో ఉన్న మోడీ ఉపాధి హామీ పథకానికి నిధుల్లో కోత విధించడంతో వ్యవసాయ కార్మికుల పరిస్థితి మరింత గడ్డు పరిస్థితిలోకి నెట్టబడింది. రోజు రోజు పెరుగుతున్న నిత్యావసర ధరలకు అనుగుణంగా 600 రూపాయల కూలీని పెంచాలని మేము అనేక ఆందోళనలు నిర్వహించాం.
రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి సంవత్సరానికి 12,000 రూపాయలు ఉపాధి వేలకు వ్యవసాయ కార్మికులకు ఏదైతే హామీ ఇచ్చిందో దాన్ని నిలబెట్టుకోవాలంటున్నారు. అట్లాగే రోజుకు 600 రూపాయలు కూలి వచ్చే విధంగా చట్టాన్ని కూడా రూపొందించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది కాబట్టి దాన్ని అమలు చేయాలని చెప్పేసి వ్యవసాయ కార్మికుల సంఘాన్ని కోరుతున్నాం.
వ్యవసాయ కార్మికుల ఐక్యత, వ్యవసాయ కార్మికుల ఐక్యత, వ్యవసాయ కార్మికుల ఐక్యత, వ్యవసాయ కార్మికుల ఐక్యత. సంవత్సరానికి వ్యవసాయ కార్మికులకు 12,000 రూపాయల హామీని, సంవత్సరానికి 12,000 రూపాయల హామీని రోజుకు 600 రూపాయలు వచ్చే విధంగా, రోజుకు 600 కూలీని, రోజుకు 600 రూపాయల చొప్పున కూలీని. కార్మికుల ఐక్యత, వ్యవసాయ కార్మికుల ఐక్యత, వ్యవసాయ కార్మికుల ఐక్యత. రూపొందించాలి వ్యవసాయ కార్మికుల సమగ్ర చట్టాన్ని, రూపొందించాలి వ్యవసాయ కార్మికుల సమగ్రమైన చట్టాన్ని. వ్యవసాయ కార్మికుల ఐక్యత, వ్యవసాయ కార్మికుల ఐక్యత.
రెక్కలాడితేనే కడుపు నిండేటటువంటి పరిస్థితి. కానీ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారి మీద చిన్న చూపు చూస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఉపాధి హామీకి పోదామంటే ఉపాధి హామీ యొక్క బడ్జెట్ను కూడా తగ్గించినటువంటి పరిస్థితి. వ్యవసాయ రంగంలో పెద్ద ఎత్తున యాంత్రీకరణ పెరగడం వల్ల వ్యవసాయ రంగం మీద కూడా ఈరోజు ఆధారపడ్డటువంటి పరిస్థితి లేదు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ కార్మికులకు సమగ్రమైనటువంటి వ్యవసాయ కార్మిక చట్టాన్ని రూపొందించాలా, అదేవిధంగా వారికి 600 రూపాయల కూలీ ఇవ్వాలా, అదేవిధంగా వారి పిల్లలకు నాణ్యమైనటువంటి విద్యను ఇవ్వాలా, అదేవిధంగా వారికి నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించాలా, వారికి ఇండ్లు లేని వారికి 10 లక్షల రూపాయలు ఇచ్చి ఇండ్లు కట్టించాలా అనే విధంగా మేము ఈరోజు రాష్ట్ర కమిటీ నిర్ణయంలో భాగంగా మేము ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ డిమాండ్లన్నింటినీ మేము అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.